పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నిర్వహించిన ఉచిత మెగా వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అల్లింకి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలని, విధి నిర్వహణలోని మానసిక ఒత్తిడికి గురయ్యే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ తరచూ పరీక్షలు చేయించుకోవాలన్నారు. ఈ వైద్య శిబిరంలో ఫార్చ్యూన్ మెడికేర్ ఆసుపత్రి వారిచే గుండె సంబంధిత పరీక్షలైన టుడిఎకో, ఈసీజీతో పాటుగా బీపీ, షుగర్కు సంబంధించినటువంటి పరీక్షలను గుండె వైద్య నిపుణులు జనరల్ మెడిసిన్ డాక్టర్ నిర్వహించారు. శ్రీ విరాట్ ఆసుపత్రి పెద్దపల్లి వారిచే ఉచిత దంత పరీక్షలు, విద్యార్థిని విద్యార్థులకు మహిళా డాక్టర్చే పరీక్షలు, శరత్ మాక్స్ విజన్ వారిచే కంప్యూటర్తో కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి సుమారుగా మూడు వందల యాభై మంది హాజరయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో correspondent Rajanidevi, Pudari Dattagoud, doctor Raj Kumar, doctor Vishnu Chandrika, Fortune Medicare ఆసుపత్రి ప్రతినిధి గజవెల్లి గణేష్, ప్రిన్సిపల్ విజయ్ పాల్గొన్నారు.
Mega health camp Gayatri Vidyaniketan Amarnagar ఆవరణలో నిర్వహిస్తున్నాము. ఈ యొక్క హెల్త్ క్యాంపుకు చక్కటి స్పందన వచ్చింది. ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి డైలీ లైఫ్లో మనకు తెలియకుండానే ఎన్నో రకాల జబ్బులు వస్తున్నాయి. Prevention is better than cure అన్నారు. అంటే మనకు సమస్య రాకముందే జాగ్రత్త పడడం కోసం ఈ యొక్క హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఫార్చ్యూన్ మెడ్కేర్ హాస్పిటల్ వాళ్ళు గుండె సంబంధించిన వ్యాధులకు సంబంధించిన టెస్టులు ఉచితంగా చేస్తున్నారు. ఇది దాదాపుగా ఈసీజీ టూడీకో బయట ఒక మూడు వేల రూపాయల కాస్ట్ అయినా అవుతుంది. దీన్ని వాళ్ళ ఉచితంగా వాళ్ళు తీస్తున్నారు. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విరాజ్ హాస్పిటల్ వాళ్ళు డెంటల్కి సంబంధించినటువంటి టెస్టులు ఉచితంగా చేస్తున్నారు. అదేవిధంగా శరత్ మ్యాక్స్ కేర్ వాళ్ళు, మ్యాక్స్ విజన్ వాళ్ళు ఈ కంటికి సంబంధించిన
నేను doctor Vishnu Chandrika, general surgeon, Peddapalli Shri Viraj hospitals నుంచి వస్తున్నాను. Thank you for inviting Gayatri High School. నేను జనరల్ సర్జన్ని. రొమ్ము సమస్యలు, హెర్నియా, థైరాయిడ్, తర్వాత గర్భసంచికి సంబంధించిన సమస్యల గురించి ఇవాళ ఇక్కడ పేషెంట్స్ అందరినీ చూడడానికి, లేడీస్ అందరినీ ఎగ్జామిన్ చేయడానికి వచ్చాను. మీకు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా we are here to solve all your problems. ఎక్కడికో అదర్ సెంటర్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెద్దపల్లిలో విరాజ్ శ్రీ విరాజ్ హాస్పిటల్ కమాండ్ రోడ్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాది.